సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్కు స్వాగతం. నేను మీ ఆదిత్య. ఛత్రపతి శివాజీ రాజు అయ్యుండి తనని అగ్రవర్ణాలు హత్తుకోలేదు. ఇక కారణం శివాజీని శూద్రుడిగా పరిగణించడమే. ఇక అగ్రవర్ణాలు అహంకారము, శూద్రుల కంటే తమ శక్తి యుక్తులు మెరుగ్గా ఉంటాయనే అధిక ఆలోచనలు కావచ్చు. అంత పెద్ద మరాఠా రాజు అందరినీ సమాన దృక్పథంతో చూసిన వాడు. ఇక రాచరిక వ్యవస్థలో కూడా లౌకిక పాలకుడు అయ్యాడు. ఇక మొత్తానికి శివాజీ అగ్రతాంబూలం అందుకోలేకపోయారు. ఇక నాటి నుంచి నేటిదాకా కింది వర్గాలపై సమాజ దృక్పథం మారకపోవడం విచారకరం. ఇది నా కాలే, ఇది కూడా నా కాలే, ఇక నా కాలు మీద నేను కాలు వేసుకుంటే తప్పేంటి అనే డైలాగ్స్ అన్ని వయసుల్లో కొత్త జోష్ నింపింది. ఇక దీన్ని చాలా హాస్యాస్పదంగా కొందరు భావిస్తే మరికొందరు పంచ్ డైలాగ్ అదిరింది అనుకున్నారు. కానీ నిజంగా ఆ డైలాగ్ అంతా లైట్ తీసుకుని వదిలేసేది కాదు. ఇక మగధ రాజ్యం నుంచి మొదలుకొని డొమినియన్ ఆఫ్ పాకిస్తాన్ అనే సుదీర్ఘ చరిత్ర వరకు కింది వర్గాలకు కాలు మీద కాలు వేసుకునే స్వేచ్ఛ లేదని చరిత్రలోని రాచరిక వ్యవస్థలో ఆధారాలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. ఇక ఛత్రపతి అంటే పరమత సహనం, ఇక స్త్రీల పట్ల గౌరవం గుర్తుకొస్తుంది. అనేక మసీదులు నిర్మించినటువంటి హిందూ పాలకుడు భవానీదేవి భక్తుడైనటువంటి శివాజీ తన రాజ్యంలో అన్ని మతాలను సమాన దృష్టితోనే చూశారని చరిత్ర సాక్ష్యంగా చెప్తూ ఉంది. ఇక ప్రస్తుతం తరచి చూస్తే ఆనాటి రాజ్యాలు పోయాయి. ఇక బ్రిటిష్ పాలన పోయింది. ఇప్పుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని అమలు పరుచుకుంటున్న తరుణంలో కూడా అనేక గ్రామాల్లో దళిత, ఆదివాసీలు, శూద్రులందరూ అవమానాలకు గురవుతూనే ఉన్నారు. ఇక వారి మానవ ప్రాణాలు విలువ లేకుండా పోయింది. ఇక ఊంచ్ నీచ్ వ్యవస్థ ఉంది, అది పోవాలి. ఇక మత మౌఢ్యం నుంచి మత సామరస్యం పెంపొందించబడాలి. ఇక శివాజీని ఆదర్శంగా తీసుకుని వారు ముందుగా ఛత్రపతి విధానాలను సంపూర్ణంగా తెలుసుకోవాలి, అర్థం చేసుకోవాలి. ఇక దేశ ఐక్యత కోసం కృషి చేయాలి. ఇది ఈనాటి వీడియో. ఈ వీడియో కనుక నచ్చితే వెంటనే లైక్ చేయండి. ఇక్కడ చూస్తూనే ఉండండి సెస్ తెలుగు యూట్యూబ్ ఛానల్.